అందరికీ నమస్కారం నిన్న ఈ నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనాయుడు గారు సబ్జైల్లో ఉన్నటువంటి అరాచక శక్తుల్ని తన అనుచరుల్ని చూడటానికి వెళ్ళారు వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి పోలీస్ స్టేషన్ పక్కనే ఉండి అక్కడే ప్రెస్ మీట్ పెట్టి పోలీసుల మీద అనేక రకాలైన నిందలు అభాండాలు వేయటం ప్రభుత్వం మీద మాట్లాడటం అనేది ఎంతవరకు సబబు ఈ ప్రభుత్వం స్వేచ్ఛాపూరిత వాతావరణం ఉండబట్టి ఈ గౌరవ సభ్యుల ఆంజనేయులు గారు హక్కులకు భంగం కలిగించకుండా ఉండబట్టే పోలీసు వారు వారు నిష్పక్షపాతంగా ఉండబట్టే నువ్వు అక్కడ ఫస్ట్ పెట్టే పెట్టావు అసలు ఎప్పుడో ఓడిపోయి ఏ నెల ఈ మధ్యకాలంలో ఎప్పుడో ఒక్కసారి వచ్చాడు వచ్చిన రోజు ఇదే విధంగా నిందలేయటం ప్రభుత్వం మీనో ఎమ్మెల్యే గారి మీనో లేకపోతే ముఖ్యమంత్రి గారి మీద మాట్లాడటం మళ్ళీ వెళ్ళిపోవటం వల్ల నిన్న వచ్చాడు నిన్న వచ్చినటువంటి వ్యక్తి నోటికి ఏది వస్తే అది అసలు నీకు గౌరవం అని కానీ పోలీసు వ్యవస్థ మీద కానీ లేకపోతే ప్రజాస్వామ్యం నమ్మకం ఉందా నువ్వు తప్పుడు కేసుల గురించి మాట్లాడుతావా నువ్వు పోలీసుల గురించి మాట్లాడతావా అసలు ఈ కేసులో వాస్తవాలు ఏంటి ఇప్పుడు గౌరవ గారు చెప్పారు దీని అన్నిటికీ మూలం నువ్వు సో నువ్వు ఎమ్మెల్యే కాకముందు ఈ నియోజకవర్గంలో పది మంది ఎమ్మెల్యే చేస్తే ఇప్పుడన్నా ఈ టౌన్లో ఈ పరిస్థితి ఉందా ఎమ్మెల్యే అయిన తర్వాత టౌన్లో అరాచక శక్తులు గంజాయి ముఠాలు రాకెట్ ముఠాలు పెరిగి అంచెలంచెలుగా వాళ్ళని పెంచి నీ రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం నీ వ్యాపారం కోసం వాళ్ళని అడ్డం పెట్టుకొని ఆ అరాచక శక్తులను పెంచబట్టే ఈ విధంగా టౌన్ అయింది దాన్ని ఇప్పుడు సంస్కరించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది ఇందులో అసలు పోలీసు పాత్ర ఏముంది పాత కేసు ఉంది ఇందాక జిమ్జాని మీద ఇంటి మీద ఇంటి మీద పడి ధ్వంసం చేశారు తలకాయ పగలగొట్టారు మోటార్ సైకిల్ని తగలబెట్టారు ఆ కేసు ఎంక్వైరీ జరకముందే వాళ్ళు పోలీసు వారు ఎంక్వైరీ జరుపుతా ఉంటే వీళ్ళంతా వీళ్ళు పోయి కోర్టులో సరెండర్ అయ్యారు వీళ్ళు కోర్టులో సరెండర్ అయ్యి వీళ్ళకేదో సబ్ జైలు పోతే ఇందులో పోలీసు వారిని ప్రభుత్వాన్ని నిందాల్చాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది అదేవిధంగా టౌన్ లో మున్సిపల్ చైర్మన్ గా పనిచేసిన సమీం ఖాన్ని అయూబ్ ని నిట్ట నిలువున తలకాయల బగలు కొట్టించారు ఇతని శిష్యులు ఇతను మూట ఈ రోజుకి దాని మీద సమగ్రంగా విచారణ జరగల అసలు ఆ కేసు ఏమైంది అదేవిధంగా టౌన్లో తెలుగుదేశం వ్యక్తులు రైతులు న్యాయమైన కోరికల మేరకు ఆర్టీసీ దగ్గర ధర్నా చేస్తా ఉంటే నువ్వు దగ్గర ఉండి తలకాయల బగలు కొట్టించావు పోలీసు ఫైరింగ్ జరిగింది ఎప్పుడూ లేని విధంగా దాని మీద ఏ చర్యలు లేవు ఏల్పూర్లో ఇప్పుడున్నటువంటి మన ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారు నేను గుత్తా కోరసరావు చుండూరు వెంకటేశ్వర్లో ఎంపీపీ అనిల్ కుమార్ మా అందరి సమక్షంలో నువ్వు చెప్పు తీసుకొని రైతును కొట్టబోయి ఆ రైతు మీద గడుపు నరేంద్ర రైతు మీద మళ్ళా త్రీ నాట్ సెవెన్ ఏపిచ్చి పదిహేను రోజులు జైల్లో పెట్టించావు దీనికి మేము సాక్షులు నీకు అసలు అంతరాత్మ ఉందా దాని మీద నేను ఇప్పుడే ఒకటే మనవి చేస్తున్నా పత్రికా విలేకరులు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా నువ్వు చేసిన దుర్మార్గాలు ఎక్కడ పోవు అన్నిటి మీద రివ్యూ జరిగిద్ది ఆర్టీసీ దగ్గర నువ్వు చేసిన దుర్మార్గం మీద మరలా ప్రభుత్వం విచారణ జరిపిద్ది ఏలుపూర్లో నువ్వు రైతులు చెప్పు తీసుకుని కొట్టబోయ్య పెట్టినటువంటి దుర్మార్గమైన అయినటు కేసు మీద మరలా రివ్యూ జరిగిద్ది అదేవిధంగా టౌన్లో షమీం ఖాన్ మీద అయూబ్ ఖాన్ మీద నువ్వు జరిపించే దౌర్జన్యం మీద కూడా మరలా రివ్యూ జరుపుతారు నిజా నిజాలు బయటికి తీసుకొస్తారు పోలీసులు ఏదైతే నిష్పక్షపాతం నియమాదిరిగా కాదు ఈ ప్రభుత్వం నిష్పక్షపాతంగా విచారణ జరిపి ఏ విధమైన సెక్షన్లు వేయాలా ఎవరైనా కేసులు పెట్టాలనేది తన పని తను చేసుకుంటా పోది అయ్యా బ్రహ్మనాయుడు గారు నువ్వు ఇప్పటికైనా రాయ్యా నువ్వు వచ్చి నియోజకవర్గంలో కూర్చొని నీ పని ప్రతిపక్ష పాత్రను ఊహించు అది పోగొట్టి ఏదో ఒక సందర్భంలో రావటం నా పక్కన ఉన్నారు శకులు లాంటి వాళ్ళు సలహా ఇవ్వడానికి ఆ శకును పాత్ర వహిస్తూ నువ్వు దుర్యోధన మాదిరిగా ఇప్పుడు చెబుతున్నావు స్పష్టంగా ఒక శుని ఇక్కడ తయారయ్యాడు ఇతరుడు దుర్యోధన మాదిరిగా నియోజకవర్గంలో ఓడిపోయినప్పటికీ సిగ్గు లేకుండా ముప్పై వేలు ఓడితే ఓడిపోయినప్పటికి అప్పుడప్పుడు రావటం ప్రభుత్వం నిందలేయటం పనిచేసేట గౌరవ శాసనసభ్యుడి మీద నిందలేయటం ఇక్కడ ఉన్నటువంటి వారందరి మీద నోటికి ఏది వస్తే మాట్లాడటం ఈ పద్ధతి మార్చుకో ఈ పద్ధతి మార్చుకోకపోతే ఖచ్చితంగా నీ గుణపాఠం జరిగింది నీకు నీ శకును కూడా స్పష్టంగా చెప్తున్నావు నువ్వు ఏదన్నా ఉన్నట్టయితే నువ్వు రా ప్రభుత్వానికి ఫిర్యాదు చేయి లేకపోతే ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ పంపించు అధికారులు చెప్పు సరిదిద్దుకుంటారు తప్ప మేము ఎక్కడా దుర్మార్గం ఈ ఏడు నెలల కాలంలో ఒక్క తప్పుడు కేసు మేము ఎక్కడా జీవి ఆంజనేయుల గారి నేతృత్వంలో ఈ ప్రభుత్వం పెట్టలేదు ఒక్క ఆస్తులు మీద దారికి పోలేదు ఒక్క వ్యాపారం మేరకు మేము వెళ్ళలేదు నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నారు కేబినెట్ రాగా ర్యాంకు పొందినటువంటి జీవి ఆంజనేయులు గారు ఆ క్యాబినెట్ హోదాకు తగ్గ విధంగా ఉన్నతనంగా వ్యవహరిస్తూ ఈరోజు తిరుగుతున్నారు తప్ప నీ మాదిరిగా పనిచేస్తే అసలు నువ్వు వచ్చి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి నువ్వు బయటికి వెళ్తావా నువ్వు ఎన్నిసార్లు జీవి ఆంజనేయులు గారు ఎవరు హౌసరస్సు చేయించలా ధర్నా అంటే హౌసరస్సు చేపిస్తా అంటే నువ్వు ఏ విధంగా నిన్న రౌడీ రౌడీశని అక్కడ సబ్జైల్కి పోవడానికి నీకు ఎవరు అనుమతి ఇచ్చారు నువ్వు ఏ విధంగా పోగలిగావు ఈ పోలీసులు ఈ ప్రభుత్వం అనుకుంటే నీ మాదిరిగా వ్యవహరిస్తే నువ్వు ఉన్నటువంటి ప్రభుత్వం మాదిరిగా వ్యవహరిస్తే నిన్ను అక్కడికి వెళ్ళేవాడివా నువ్వు ప్రెస్ మీట్ పెట్టేవడివా కాబట్టి ఇటన్నిటి కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు అన్ని కేసులు మీద విచారణ జరిగింది ఖచ్చితంగా ఇతను ముద్దాయి వల్ల బ్రహ్మనాయుడే దగ్గరుండి ఆ రైతుల మీద అక్కడ ఉన్నటువంటి స్వగ్రామంలో రైతు మీద దౌర్జన్యం చేశారు ఇక్కడ దగ్గర నుండి రైతులు తలకాయపాలు కొట్టిచ్చారు ఈ వాస్తవాలందరూ కూడా ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం